హాయ్ అండి, welcome to మీ పల్లెటూరు ప్రశాంతి. నేను ఈరోజు చెరుకు చేను, కొబ్బరి చేను అవి చూపిస్తున్నాను. ఎలా ఉంటాయో ఒకసారి చూడండి. మీకు తెలుసు ఆల్రెడీ. మామూలుగా నేను చక్కగా మంచిగా ఉందని చెప్పి పల్లెటూరులో ఎలా ఉంటాయో చూపిద్దామని చెప్పి ఇలా తీస్తున్నాను అనమాట. ఇది చెరుకు చేనండి. ఈ చెరుకు వచ్చే నెల డిసెంబర్కి రెడీ అవుతుందండి. అప్పుడు నరుకుతారనమాట చెరుకుని. నరికి మొత్తం అలాగా మంచిగా అమ్ముతారు. ఇది పామాయిల్ చేను. ఇవి మట్టలో అడుగులు కోసారండి. ఈ చెట్లు అడుగులు కోస్తేనమాట మంచిగా గెల్ల వస్తాయి అనమాట. అందుకని అడుగులు తీసేస్తూ ఉంటారు. ఇవి తీసేసి చక్కగా గుట్టలు వేస్తారు పనికెళ్ళిన వాళ్ళు. ఇది చెరుకు డిసెంబర్లో నరుకుతారు. అప్పుడు బాగుంటుందండి తినడానికి. ఇంకప్పుడు ఇంకా తయారవ్వలేదు. ఇంకా నెల ఆఖరి, డిసెంబర్ ఆఖరికి అలా నరకట నరుకుతారనమాట. చాలా బాగుంది చక్కగా మంచిగా. ఇది కొబ్బరి చేను అండి. కొబ్బరి చేలో జాడు పోసారు. చాలా బాగుంది, గ్రీనరీగా చక్కగా మంచిగా బాగుంది. చక్కగా ఫోటోలు అవి తీసుకోవడానికి చాలా బాగుంటుంది. చక్కగా చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత గ్రీన్గా ఉందో, బాగుంది. ఇలా ప్రశాంతంగా ఉంటుందండి ఇలాగ చేల్లో తిరుగుతూ ఉంటుంటే. సిటీలో ఉండే వాళ్ళకి పల్లెటూర్లు ఎలా ఉంటాయో తెలియదు కదండి. ఒకసారి ఇలాగ వచ్చి ఇలా టూర్లు తిరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది. హాలిడేస్ వచ్చినప్పుడు అలా పిల్లల్ని తీసుకుని వచ్చి ఇవన్నీ చూపిస్తే చాలా నేర్చుకుంటారు వాళ్ళు కూడా పల్లెటూరు గురించి. వీళ్ళు గింజలు పెట్టడానికి వెళ్తున్నారు, మొక్కజొన్న గింజలు. ఇవి మొక్కజొన్న గింజలండి, ఆడగింజలు అంటారు. పోతులు కూడా పెడతారండి, అది మూడో రోజున పెడతారు. నేను మొన్న చూపించాను కదా. అలాగా ఇవి డ్రిప్ ఇలాగా కలుపుకుంటారనమాట. ముందు అవి కలుపుకుని పెడతారనమాట. ఇలా కొంచెం వాటర్ చిమ్ముకుని ముందు వేసి వాళ్ళు లిక్విడ్ ఇస్తారు. ఆ లిక్విడ్ అవి కలుపుకొని కొంచెంసేపు ఆరబెట్టి పెడతారనమాట. ఇలాగా మొన్న చూపించాను కదా ఎలా పెట్టాలో గింజలు, అందుకని ఈ వీడియోలో తీయలేదండి గింజలు పెట్టేది. మామూలుగా అవి కలిపి అలాగా జాడు చేను అవి తీసాను అనమాట నేను. చెరుకు చేను అవి చూపిద్దామని. ఆ లిక్విడ్ ఇలా పోస్తారు. కొంచెం పోసుకుని కొంచెం కొంచెం నీళ్ళు చిమ్మి కలుపుతారనమాట. అలా కలిపేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా ఆరనిచ్చేసి తర్వాత పెడతారండి గింజలు. ఈ పక్కన కూడా చెరుకు ఉందండి, గింజలు పెట్టే పక్కన కూడా చక్క మంచిగా ఉంది చెరుకు. చక్క ఇదంతా చక్క మంచిగా గ్రీనరీ అంతా బాగుంది చుట్టూరు. పామాయిల్ చేను, చెరుకు చేను, తాటి చెట్లు అవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇది ఇలా చెరుకు తయారవుతుందండి. అంతా కూడా చక్కగా మంచిగా ఉంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.